అర్బన్ అథారిటీల్లో హెచ్ఓడీలు చట్ట సవరణ బిల్లును ఆమోదించిన శాసనసభ. ఉడా లేఅవుట్లలో రైతులకు కేటాయించిన ఫ్లాట్లపై చర్చ. రాష్ట్రంలోని అర్బన్ అథారిటీల్లో హెచ్ఓడీలను నియమించుకునే అధికారం కల్పించేందుకు వీలుగా ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంత పట్టణాభివృద్ధి ప్రాధికార సంస్థ బిల్లు తీసుకొచ్చినట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు తెలియజేశారు. లేఅవుట్లు, భవన నిర్మాణ అనుమతులు ఇచ్చే ప్రక్రియ వేగవంతంగా సాగేందుకు వాటి అధికారాన్ని స్థానిక సంస్థలకు అప్పగించేలా ఈ బిల్లులో పొందుపరిచామని అన్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో టీడీఆర్ బాండ్లు, భవన నిర్మాణ అనుమతులు, లేఅవుట్ల అనుమతులు జారీ విషయంలో ప్రజలకు ఎదురైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ బిల్లు తీసుకొచ్చినట్లు చెప్పారు. రాష్ట్రంలో అర్బన్ అథారిటీల సంఖ్య 21కి చేరిందని, 83% జనాభా వాటి పరిధిలో ఉందని పేర్కొన్నారు. శాసనసభలో ప్రవేశపెట్టిన బిల్లు ఆమోదం అయితే పొందిందనమాట. ఉడా నిర్ణయాలతో ఫ్లాట్లు కొన్నవారు కూడా బలైపోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంత పట్టణాభివృద్ధి ప్రాధికార సంస్థల బిల్లుపై చర్చ సందర్భంగా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ప్రసంగించారు. 2004, 2009 మధ్య వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో రైతుల నుంచి భూములు తీసుకుని పరిహారంగా వారికి ఋషికొండ, మధురవాడలో ఉడా లేఅవుట్లో ఫ్లాట్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేశారు. వాటిని విక్రయించుకునే హక్కు కల్పించారు. కొన్నాళ్ల తర్వాత రైతులు ఆ భూముల్ని ఇతరులకు అయితే విక్రయించారు. అయితే రైతులకు కేటాయించిన ఆ ఫ్లాట్ల రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలంటూ విఎంఆర్డీఏ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అధికారులు తప్పిదాలు వల్ల మనకి కొన్ని ఫ్లాట్లు అంటే కొన్నవారు ఆ ఫ్లాట్లు కొన్నవారు బలైపోతున్నారు. ఈ సమస్య పరిష్కారానికి కమిటీ వేయాలని చెప్పేసి అన్నారు. ఇక ప్రత్తిపాడు ఎమ్మెల్యే బి రామాంజనేయులు మాట్లాడుతూ తమ కుమార్తె పేరిట ఉడా లేఅవుట్లో రైతులకు కేటాయించిన ఫ్లాట్లో 280 గజాల స్థలాన్ని కొన్నామని, ఉడా అధికారులు చేసిన తప్పిదాలకు తాము ఎందుకు బలి కావాలని ప్రశ్నించారు. విశాఖపట్నం తూర్పు ఎమ్మెల్యే వెంగళపూడి రామకృష్ణబాబు మాట్లాడుతూ వెలగపూడి 500 మంది బాధితులు ఉన్నారని వారికి న్యాయం చేయాలన్నారు. వీటన్నింటిపైన కూడా మరోసారి పరిశీలించి ఇక్కడ పరిశీలన చేస్తామని నారాయణ అయితే హామీ ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా అర్బన్ అథారిటీకి సంబంధించి ఏదైతే ఉన్నాయో ఈ లేఅవుట్లకు సంబంధించి ఆ ప్రాంతాల్లోని వీళ్ళ భవన నిర్మాణాలకు అనుమతులకు సంబంధించి కూడా ఇలా కీలక మార్పులు అయితే చేస్తున్నామని చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.